Hi friends, welcome to my channel Myra. జీవితం మళ్ళీ కొత్తగా చాలా బాగా ఆదరించారండి అందరూ. అందుకే శ్రావణ మేఘాలు అనే కొత్త లవ్ అండ్ రొమాంటిక్ స్టోరీతో మీ ముందుకు వచ్చేస్తున్నాను. ఈ స్టోరీ డే బై డే తప్పకుండా ఒకే టైంకి ఇస్తూ ఉంటాను. ఇకపోతే మీ రెస్పాన్స్ని బట్టి, మీ సబ్స్క్రిప్షన్ బట్టి డైలీ ఇవ్వడానికి కూడా ప్రయత్నం చేస్తాను. ఈ స్టోరీ మీకు అందరికీ చాలా చాలా నచ్చేస్తుందని ఆశిస్తున్నాను. అందుకనే లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేసుకోవటం అస్సలు మర్చిపోవద్దు. ఇక శ్రావణ మేఘాలు ఎలా ఉంటుందో ఒకసారి ఆడియో రూపంలో వినేద్దాం రండి. శ్రావణ మేఘాలు పార్ట్ వన్. శ్రావణమాసపు ఉదయాలు చిత్రంగా ఉంటాయి. మేఘాలు ఆకాశంలో సూర్యుని చుట్టూ దోగాడుతూ నల్లగా మారి ఒక్కసారిగా కురుస్తాయి. అంతలోనే నేనున్నానంటూ సూర్యకిరణాలు దూసుకు వస్తాయి. పుడమి తడిసి పులకరించిపోతుంది. చెట్లన్నీ కూడా అప్పుడే స్నానం చేసినట్టు కొత్త చిగుళ్లతో చూడటానికి ఆహ్లాదంగా, ఎటు చూసినా పచ్చదనం, పరిశుభ్రత ఉన్నట్టుగా ఉంది. పక్షులు కూడా ఆ వాతావరణం నచ్చినట్టుగా కిలకిలలాడుతున్నాయి ఆనందంగా. చుట్టూ అంతా చల్లగా, కొంచెం చలిగా సూర్యుడు తగుమాత్రపు వేడితో మురిసిపోతున్నాడు. ఎంతసేపు చూసినా తనివి తీరని ఆనందం మనసుని కుదిపేస్తోంది. ప్రకృతిలో ప్రకృతిగా ఎందుకు కలిసిపోలేకపోతున్నామా అనిపిస్తుంది ఒక్కొక్కసారి. వర్షం ఎందుకు పడుతుందమ్మా అని ఒక చిన్నపిల్లాడు అమాయకంగా అడుగుతుంటే, చెట్లు స్నానం చేయడానికి నాన్న అని చెప్పింది ఆ తల్లి. వింటున్న మనకి నవ్వొస్తుంది ఏమో కానీ ఆ సమాధానం ఆ చిన్నపిల్లాడికి ఎనలేని తృప్తిని ఇచ్చింది. అవును మరి, వాడికి ఋతువుల గురించి మాసాల గురించి ఏం తెలియదు. గంటసేపు విడమర్చి చెప్పినా వాడు అర్థం కాక బుర్రగోక్కుంటాడు. తల్లి అందంగా ఇచ్చిన సమాధానం వాడినికి ఆహ్లాదాన్ని కలిగించింది. నిజమే కదూ, అడవిలో చెట్లకి ఎవ్వరూ నీరు పోయరు కదమ్మా, అందుకే దేవుడు అప్పుడప్పుడు స్నానం చేయిస్తాడన్నమాట అన్నాడు వాడు అమాయకంగా. చెట్లన్నీ మాకు మంగళస్నానం చేయించింది ప్రకృతి అన్నట్టు అందంగా మెరిసి మురిసిపోతున్నాయి. దర్శిని రెడీ అవలేదా ఇంకా అంటూ కామిని వచ్చింది. టైం అయిపోతుంటే ఇంకా ప్రకృతి ఆరాధన అవలేదా తల్లి అంటూ తాను రెడీ అవుతూనే కేకలు వేస్తోంది. ఎంతసేపు చూసినా తనివి తీరదే ప్రకృతి, మనం ఏమన్నా డబ్బులు ఇచ్చి కొనుక్కుంటున్నామా చెప్పు, ఫ్రీగా వచ్చిందే కదా, చూడనివ్వవి ఎందుకే అరుస్తావ్ అంది దర్శిని. ఏముందే ప్రకృతిలో అంతసేపు చూడటానికి, గాలి వాన ఎండా ఉదయం సాయంత్రం అంతేనా అంది కామిని. అంతేనా, ఆస్వాదించే మనసు ఉండాలి కానీ ప్రతి దాంట్లోనూ అందం ఉంది అంది పరవశంగా దర్శిని. తల్లి ఇంకా ఆపు, నువ్వు రెడీ అయితే బయలుదేరదాం, లేట్ అయ్యేటట్టుంది మనకి అంది దండం పెడుతూ కామిని. ఐదు నిమిషాల్లో నీ ముందు ఉంటా చూడు అంటూ లోపలికి పరుగిపట్టింది దర్శిని. ఇది దీని పిచ్చి చంపేస్తోంది నన్ను అని నవ్వుకుంది కామిని.
దర్శిని, కామిని ఇద్దరూ మంచి ఫ్రెండ్స్. కామినీది రాజమండ్రి. తల్లిదండ్రులకు ఒక్కతే కూతురు. మెడిసిన్ చదవాలనే కోరికతో ఎంసెట్లో మంచి ర్యాంక్ రాకపోయినా తండ్రి పలుకుబడి డబ్బు ఖర్చు పెట్టి మంచి ఫేమస్ హాస్పిటల్లో కామినికి సీట్ తెప్పించాడు. అదే మన రాయవెల్లూరు సిఎంసి హాస్పిటల్. సిఎంసి అంటే క్రిస్టియన్ మెడికల్ కాలేజ్. దీన్నే వేలూరు సిఎంసి అంటారు. ఇండియాలో మొట్టమొదటగా లాంచ్ అయిన మెడిసిన్ ఏదైనా ఈ హాస్పిటల్కే వస్తుంది. కొన్ని వేల ఎకరాల్లో విస్తరించి ఉంది ఈ హాస్పిటల్. ఇక్కడ medical college, nursing college, B Pharmacy college, పెద్ద చర్చిలు, రెండు మూడు క్యాంటీన్స్, కెఫెటేరియాలు, ఒక నాలుగు డాక్టర్స్ అండ్ నర్సెస్ ఉండటానికి హాస్టల్స్, మెడికల్ చెకింగ్ విభాగాలు ఇక ఎన్నో ఉన్నాయి. హెల్ప్ డెస్కులు అయితే దాదాపుగా ఒక పది పదిహేను పైనే ఉంటాయి. ఎందుకంటే ఇక్కడికి అతి పెద్దవాళ్ల నుంచి అతి చిన్నవాళ్ల వరకు వస్తారు. ఎక్కువగా రిఫరెన్సెస్ కేసులే ఇక్కడికి వస్తూ ఉంటాయి. అంటే ఏదైనా తగ్గుదల లేని జబ్బు ఉంటే అలాంటి వాళ్ళని ఇక్కడికి కంపెనీ తరపు నుంచి వాళ్ళు పంపించడం జరుగుతుంది. ఉదాహరణకి నావెల్, జింక్, ఎయిర్ ఫోర్స్ ఇలాంటివి ఏవైనా ఉంటే పెద్ద హాస్పిటల్స్ ఉంటాయి కదా, వాళ్ళకి కూడా అందులో పనిచేసే ప్రతి ఒక్కరికి వాళ్ళ ఫ్యామిలీకి హాస్పిటల్ సదుపాయం ఉంటుంది. కానీ ఇక్కడ అన్ని కేసులు చూసినా కొంతమందికి తగ్గనివంటూ క్యాన్సర్ లాంటివి, హార్ట్ లాంటివి, కీళ్ల నొప్పులు ఇలాంటి వాటికి మెడిసిన్స్ లేనప్పుడు వారిని ఈ వేలూరు హాస్పిటల్కి వెళ్ళమని, ఆ ఖర్చు అంతా కంపెనీ భరిస్తుందని రిఫర్ చేస్తారు. అలా వచ్చి చూపించుకునేవారే ఇక్కడ ఎక్కువ. అయితే అలా బయట నుంచి వచ్చిన వారికి ఇక్కడ అడ్మిట్ చేసుకోరు. అందుకని పేషెంట్స్ ముందుగానే అపాయింట్మెంట్ తీసుకొని అది హాస్పిటల్ వారు ఓకే చేసాకే ఇక్కడికి రావటం జరుగుతుంది. వేలూరు హాస్పిటల్లో తమిళనాడు స్టేట్లో ఉంది. అన్ని స్టేట్స్ నుంచి కూడా పేషెంట్స్ రావటంతో లాంగ్వేజ్ ప్రాబ్లం లేకుండా ఇక్కడ అన్ని భాషల వారికి హెల్ప్ డెస్క్లు ఉంటాయి. అలాగే అడ్మిషన్స్ లేకపోవటంతో ఇక్కడ హోటల్స్కి డిమాండ్ ఎక్కువ. హాస్పిటల్కి వాకబుల్ డిస్టెన్స్లోనే హోటల్స్ ఉంటాయి. బయట తిండి ఖర్చు భరించలేని వారు కనీసం ఐదారు రోజులైనా హాస్పిటల్లో పని ఉంటుంది కాబట్టి ఇక్కడ వ్యాపారస్తులు ప్రత్యేకంగా స్టవ్, పాత్రలు, చిన్న గ్యాస్ బండ రోజుకి ఇంత అని రెంట్ తీసుకొని ఇస్తారు. హోటల్ రూమ్ తీసుకున్న వారు కూడా వంటకు అనుమతిస్తారు. పేషెంట్స్ వారితో వచ్చిన వారు ఉన్నన్ని రోజులు వంట చేసుకుని హాస్పిటల్ పని చూసుకుని వెళ్ళిపోతూ ఉంటారు. ఇక ఇక్కడ ఫ్రూట్ మార్కెట్ చాలా ఎక్కువ. విపరీతంగా పళ్ళు దొరుకుతాయి. ఒక పది రూపాయలు కానీ ఇరవై రూపాయలు కానీ ఖర్చు పెడితే చాలు, పళ్ళతోనే కడుపు నింపేసుకోవచ్చు. ఇక్కడ ఆవులు చాలా ఎక్కువగా ఉంటాయి. రోడ్డు మీద పెద్ద పెద్ద కళాయిలు పెట్టి పాలను మరిగిస్తూ ఉంటారు. పది రూపాయలు పెడితే చాలు చిక్కటి పాలను తాగొచ్చు. కానీ రోడ్స్ మాత్రం చాలా ఇరుకుగా ఉంటాయి. శుభ్రత అనేది చాలా తక్కువ.
మార్కెట్ ఏరియా కావటంతో ఎప్పుడూ సందడిగా ఉంటుంది. ఇక చిన్న చిన్న వ్యాపారస్తులైతే రోజంతా యాక్టివ్గానే తిరుగుతూ ఉంటారు. హాస్పిటల్కి వచ్చేపోయే జనాలతో రోడ్లన్నీ నిండిపోయి సందడిగా ఉంటాయి. అలాంటి కాలేజీలో సీట్ సంపాదించాడు కామిని తండ్రి. దర్శిని అయితే మంచి ర్యాంకు తెచ్చుకోవటంతో ఈ కాలేజీని ఎంచుకుంది. ఇక్కడ చదవాలని, ఇక్కడే వర్క్ చేయాలని మొదటి నుంచి దర్శినికి కోరిక. దర్శినికి తల్లిదండ్రులు లేరు. చిన్నప్పుడే పడవ ప్రమాదంలో చనిపోయారు. ఒంటరి అది అయిన దర్శినిని మేనమామ నారాయణరావు, అతని భార్య రాజేశ్వరి చేరదీశారు. వారికిద్దరూ మగపిల్లలే. బాలు, రవి పెద్దవారు కావటంతో చిన్నదైన దర్శినిని చాలా బాగా చూసుకుంటారు. మామయ్య పిల్లలైనా చిన్నప్పటి నుంచి కలిసిమెలిసి పెరగటంతో రవి బాలుని అన్నయ్య అనే అంటుంది దర్శిని. రవి బాలు చదువులు అంతంత మాత్రం కావటంతో దర్శినిని బాగా చదివించాలని అనుకున్నారు నారాయణరావు దంపతులు. దర్శిని కూడా చిన్నప్పటి నుంచి బాగా చదివి అన్నింట్లోని ఫస్ట్ ర్యాంక్ తెచ్చుకుని టెన్త్లో కూడా మంచి మార్కులతో ఇంటర్ మంచి కాలేజీలో ఫ్రీ సీట్ సంపాదించింది. అలాగే ఎంసెట్లో కూడా ర్యాంక్ తెచ్చుకుని సిఎంసిలో సీట్ కొట్టేసింది. దర్శిని తల్లిదండ్రులు మిగిల్చిన ఇల్లు పొలం అమ్మేసి వచ్చిన డబ్బుని దర్శిని పేరు మీదుగా బ్యాంకులో వేశారు నారాయణరావు దంపతులు. దర్శినికి తల్లిదండ్రులు లేరని ఎప్పుడూ బాధపడలేదు. అంత బాగా చూసుకున్నారు అత్తమామలు. నారాయణరావు భార్య రాజేశ్వరిని అత్తమ్మ అనే పిలుస్తుంది దర్శిని. రవి బాలు కూడా దర్శినిని చెల్లెల్లాగానే చూసుకుంటారు. వారిద్దరి పెళ్లిళ్ళు అయినప్పుడు కూడా దర్శిని ఉంటుండగా ఎవరో ఒకరికి చేసుకోకుండా బయట సంబంధాలు చూడటం ఎందుకని కొంతమంది అడిగిన సందర్భాలు కూడా ఉన్నాయి. అలాంటి వాళ్లకు రాజేశ్వరి దంపతులు చెప్పిన సమాధానం ఒక్కటే, ఈ ఇంటికి దర్శిని ఆడపిల్లతో సమానం అని నారాయణరావు రాజేశ్వరి అంటారు. వేరే ఉద్దేశమే లేదు దర్శిని మీద మాకు అంటారు మగపిల్లలు. దానితో దర్శిని ముద్దు ముచ్చట్లకు హద్దులు లేకుండా పోయింది. నారాయణరావుది మొదటి నుంచి వ్యవసాయ కుటుంబమే. తన తర్వాత పిల్లలు కూడా అదే పని అందిపుచ్చుకున్నారు. ఇద్దరూ మగపిల్లలు కావటంతో పెద్దగా చదువులు కూడా చదివించక ముగ్గురూ కలిసి వ్యవసాయం మీద ఉండటంతో బాగానే గడిచిపోతుంది. ఇక దర్శిని విషయానికొస్తే ఆమె తిండికి బట్టకు తప్ప చదువుకు పెద్దగా ఖర్చు పెట్టిందేమీ లేదు. ఆమెకు తల్లిదండ్రులు ఇచ్చిన డబ్బులతోనే ఆమె చదువు పెళ్లి కూడా నిశ్చింతగా చేసేయొచ్చు. ఇది మన హీరోయిన్ దర్శిని ఎంట్రీ. మరి మన హీరో గారు ఏం చేస్తున్నారో, ఎక్కడ ఉన్నారో ఒక్కసారి చూసేద్దామా? అందాలన్నీ నది చుట్టే ఉంటాయట. చూసే కళ్ళు ఉండాలే కానీ సృష్టిలోని అన్నీ అందాలే. కానీ ఒకే రాష్ట్రంలో ఐదు నదులు ఉంటే ఇంకెంత పచ్చదనం, పంటలకు ఎంత ఆరోగ్యం. కష్టించే జనులు, వ్యవసాయాన్ని నమ్ముకున్న ప్రజలు, ఉమ్మడి కుటుంబాలు, పండుగలు, కలిసి జరుపుకునే వేడుకలు అంతా ఆనందమే. మరి ఆ రాష్ట్రమే మన పంజాబ్. జీలం, చీనాబ్, రావి, బియాస్, సట్లెజ్ ఈ ఐదు నదులు పంజాబ్లోని సస్యశ్యామలంగా ఉంచుతాయి. చిన్నా పెద్ద కలిసి వ్యవసాయాన్ని నమ్ముకున్నవారే ఎక్కువ ఇక్కడ. సిక్కు మతం ఇక్కడే మొదలైంది. దాదాపుగా అరవై శాతం సిక్కులు ఉన్న మిగిలిన వారంతా అన్ని మతాలు చెందినవారు ఉంటారు.
పెద్ద పెద్ద దేవుడిలాంటి ఇళ్లల్లో ఆడవాళ్లు ఎక్కువగా లోపలే ఉంటారు. మనం వేసుకునే పంజాబీ డ్రెస్లు ఇక్కడ నుంచే మొదలయ్యాయి. బాలీవుడ్కి ఇక్కడ నుంచే ఎక్కువ మంది హీరోలు, హీరోయిన్స్ సెలెక్ట్ అయ్యారు. ఎక్కువ సినిమాలు కూడా ఇక్కడే రూపుదిద్దుకున్నాయి. హుషారైన పాటలు కూడా మనం ఎక్కువగా ఇక్కడే వింటాం. ఇక ఆచార వ్యవహారాలు కూడా ఇక్కడ ఎక్కువే. చున్నీ లేకుండా ఆడవారు వీధిలోనికి రానేకూడదు. అదే కనుక జరిగితే ఇంట్లో మగవారు తీవ్రంగా శిక్షని విధిస్తారు. అలాంటి రోజులు కూడా చాలా ఉన్నాయి ఇక్కడ. మనం చూడగానే వ్యక్తులను గుర్తుపట్టే విధంగా ఉంటారు ఈ పంజాబీస్. తలపాగా, గడ్డం పొడవుగా ఆడవాళ్లు వేసుకునే పంజాబీ డ్రెస్ లాంటిదే మగవారు కూడా ధరిస్తారు. దీన్ని ధోతీ పైజామా అంటారు. పంజాబ్లో అరవై శాతం మంది సిక్కులే అనుకున్నాం కదూ. సిక్కు మతం తీసుకున్నవారు తప్పనిసరిగా ఐదు గుర్తులు పాటించి తీరాల్సిందే. అవి ఏంటంటే కేష్, కంగా, కచేరా, కారా, కృపాణ్. కేష్ అంటే తల మీద జుట్టుని గడ్డాన్ని ఎప్పుడూ వీళ్ళు కత్తిరించరు. ఇక కంగా అంటే చిన్న చెక్క దువ్వెన, అది వీరి దగ్గర ఎప్పుడూ దుస్తుల్లో ఉంటుంది. రోజుకు రెండుసార్లు వీరు తప్పనిసరిగా తల దువ్వుకొని తీరాలంట. కచేరా ఇది ఒక రకమైన వస్త్రం, మగవారు మెడలోని ఆడవారు తల మీద ధరిస్తారు. ఇక కారా అంటే ఉక్కుతో చేసిన గాజులాంటిది లేదా బ్రాస్లెట్. ఇది తప్పనిసరిగా మగవారు కుడి చేతికి ధరిస్తారు. ఇక ఆఖరిది అయిన కృపాణ్ చిన్న సైజు కత్తి. దీని పిడి ఉక్కుతో చేసి ఉంటుంది. ఇది బయటికి కనిపించకుండా వీరు నడుము దగ్గర దోపుకుంటారు. ఈ ఐదు గుర్తులు సిక్కు మతం తీసుకున్నవారు తప్పనిసరిగా ధరిస్తారు, ధరించాలి కూడా. మతం తీసుకోని వారు కూడా వీటిలో కొన్ని గుర్తులను ధరిస్తారు. అందుకే చిన్నపిల్లలకి కూడా చేతికి గాజు, తల మీద జుట్టుని ముడిపెట్టి గుడ్డతో కవర్ చేస్తారు. ఇక్కడ వారు ఎక్కువగా హిందీ, పంజాబీ భాషలే మాట్లాడతారు. సీజన్స్ కూడా మనలానే ఉంటాయి. నదీ జలాలు ఎక్కువగా ఉండటంతో పంటలు పుష్కలంగా పండుతాయి. ఎక్కువగా చెరకు, వరి, గోధుమ, ప్రత్తి, బార్లీ, ఆవాలు పండిస్తారు. అందుకే వీరి సాంప్రదాయ వంటకాలు కూడా ఎక్కువగా చెరకును పండిస్తారు కాబట్టి తీపి పదార్థాల్లో తయారైనటువంటి ఖీర్, రకరకాల స్వీట్లని విరివిగా వాడుతారు. గోధుమలు ఎక్కువగా పండిస్తారు కాబట్టి గోధుమ రొట్టెలు, ఆవాలు పండించడం వలన పంజాబీ స్పెషల్ సరసోంకా సాగ్ ఫంక్షన్లో ఈ వంటకు ఒక ప్రత్యేక స్థానమే ఉంది. మనకి తిరుపతి ఎలాగో వీరికి అమృత్సర్ దేవాలయం కూడా అలాంటిదే. పాతకాలపు ఇళ్ళని ఎక్కువగా గుర్తు చేసేటట్టుగా ఉంటుంది వీరు నివసించేటటువంటి ఇళ్ళు కూడా. అలాగే చదువుకునేవారు ఎక్కువ కావటంతో ప్రతి రాష్ట్రంలో కూడా చాలా మార్పులు వచ్చేశాయి. ఆడవారు కూడా బయటకు వచ్చి చదువుకుని ఉద్యోగాలు చేస్తున్నారు. కొద్ది కొద్దిగా సాంప్రదాయాల్ని పక్కన పెడుతున్నారు. ప్రేమలు పెళ్ళిళ్ళు అంటూ పట్టుబట్టి పెద్దవారిని ఒప్పించి ముందుకు వెళ్తున్నారు. అయినా కొన్ని కొన్ని పల్లెల్లో ఇంకా పాత పద్ధతులే పాటించేవారున్నారు. మన ఆంధ్రాలాగే పంజాబ్లో కూడా ఎన్నో చిన్న చిన్న పల్లెటూర్లు ఉన్నాయి. అందులో పాటియాలా దగ్గర బర్సాత్లో ఎక్కువగా వ్యవసాయాన్ని నమ్ముకున్న వారే ఉంటారు. అందులో బహదూర్ సింగ్ కుటుంబం ఒకటి.
అతనికి తన సిక్కు మతం అన్నా, తన వ్యవసాయమన్నా, తన ఆచార వ్యవహారాలన్నా విపరీతమైన ఇష్టం. వారానికి రెండు మూడు సార్లైనా అమృత్సర్ వెళ్తారు. బహదూర్ సింగ్ను చూసిన వారైనా కొంచెం భయపడతారు. ఎందుకంటే పెద్ద మీసాలు, మనిషి భారీగా ఉండి కరు మాట కరుకుగా ఉంటుంది. ఈయన ఆ చిన్న ఊరికి మకుటం లేని మహారాజని చెప్పొచ్చు. ఆ ఊరిలో ఉన్నవారు చాలా వరకు అతని బంధువులే. ఊరిలో చిన్న చిన్న తగాదాలు, సమస్యలు ఉన్నవారు అతని దగ్గరకొచ్చి సహాయం పొందుతూ ఉంటారు. ఈ పద్ధతి తమ పూర్వీకుల నుండి వస్తున్నది బహదూర్ సింగ్కి. అతని భార్య గుర్నీత్ కౌర్, ఒక్కడే కొడుకు చరణ్జీత్ సింగ్. పంజాబ్లో ప్రతి ఒక్కరికి అబ్బాయి అయితే పేరు చివర సింగ్ అని, అమ్మాయి అయితే పేరు చివర కౌర్ అని పిలుస్తారు. ఇది వీరి ఆచారం. సింగ్ అంటే సింహం అని అర్థం, కౌర్ అంటే మహారాణి అని అర్థం. చరణ్జీత్కి తండ్రి అంటే తల్లి అంటేనే ఎక్కువ ఇష్టం. తండ్రి మాట ఆ ఇంట్లో వేదవాక్కు. చదువు మీద ఇష్టంతో కొడుకుని బాగా చదివించాడు బహదూర్ సింగ్. కొడుకుని అమెరికాలో డాక్టర్గా చూడాలని ఆయన కోరిక. చరణ్జీత్ కూడా బాగా చదువుకోవడంతో అతనికి కూడా సిఎంసి హాస్పిటల్లోనే సీటు వచ్చింది. ఇక నెక్స్ట్ అప్డేట్ కోసం వెయిట్ చేయండి ఫ్రెండ్స్. హీరో హీరోయిన్ల పరిచయాలు అయిపోయాయి కాబట్టి తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ అప్డేట్లో చూద్దాం. సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి.